హాయ్ అందరికీ. ఈరోజు మనం బైక్ స్టార్ట్ చేసి ఇప్పుడు వెంకటగిరి టు గూడూరు మార్గం మధ్యలో ఉన్న తిప్పారపాడు గ్రామంలో శివాలయం ఉంది. ఆ శివాలయం మహిమ ఏంటంటే ఆ గుడి కట్టక ముందు అక్కడ ట్రన్నింగ్ ఉంది. ఆ ట్రన్నింగ్లో కొన్ని వేల యాక్సిడెంట్లు, ప్రతి రోజుకు ఒక యాక్సిడెంట్ కానీ ఇట్లా జరుగుతూ ఉంది. ఆ గుడి కట్టిన తరువాత ఇప్పటి వరకు ఒక్క యాక్సిడెంట్ కూడా జరగలేదంటే అది నిజంగా నమ్మశక్యంగా ఉంది. ఆ స్వామి అక్కడ ఎవరికి ఏం కానీ కన్నా కాపాడుతున్నాడని అక్కడి గ్రామ ప్రజలు చెప్తున్నారు. ఈరోజు ఆ గుడి చూడడానికి మనం బయలుదేరుతున్నాం. ఇక్కడ గుడి నిర్మాణంలో ఉంది. శివుడు, విష్ణువు మరియు త్రిమూర్తుల గుడి ఇక్కడ నిర్మాణంలో ఉంది. చాలా అద్భుతంగా కట్టబోతున్నారు. గుడి చూపి త్రిమూర్తుల గుడి ఇది. ఇది బాలాయపల్లి గ్రామం, ఇది మండలము, గ్రామ మండలం అంటారు. మన ఇక్కడ గుడి స్టార్టింగ్లోనే, ఈ ఊరు స్టార్టింగ్లోనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. కోదండరామస్వామి గుడి అది. కోదండరామస్వామి గుడి ఒంటేస్తుంది చూడు. బాలాయపల్లి గ్రామం. చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లందరికీ ఇది మెయిన్ సెంటర్ అనమాట. వాళ్ళకి ఏం కావాలన్నా, టాబ్లెట్స్ కావాలన్నా, ఏమైనా వస్తువులు కావాలన్నా, ఈ జిరాక్స్ కావాలన్నా, ఏం కావాలన్నా చుట్టుపక్కల పల్లెటూరు. గూడూరు వరకు, బాలాయపల్లి వరకు మన రోడ్డు కొద్దిగా అలా అలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు గూడూరు వరకు ఇబ్బంది లేదు. అయితే మనం పోవాల్సిన గూడూరు కాదు, గూడూరు మధ్యలో ఉన్న స్వామివారిది తిప్పారపాడు అనే గ్రామంలో ఉంటుంది. ఆ తిప్పారపాడు కాడ స్వామివారు ఉంటారు. స్వామి కొండ, ఆ కొండ ఇక్కడ నుంచి చూస్తే ఆ గుడి శివలింగం లాగా కనిపిస్తుంది మనకు. అది ఆ రకంగా నిర్మాణించారు. ఆ గుడికి వెళ్తాం. ఊళ్ళో నుంచి మనం ఆ గుడికి వెళ్ళాలి. ఆ గుడి మా మహిమ ఏంటంటే ఇక్కడ నుంచి చూస్తే ఆ గుడి శివలింగం లాగా కనిపిస్తుంది. అది నిజంగా అద్భుతంగా కట్టారు. బైక్ కార్స్ అన్ని అక్కడ ఆ గుడికి వెళ్తున్నాయి. ఇలా వెళ్ళాలి ఈ రూట్లో వెళ్ళాలి. ఈ రూట్లో వెళ్తే ఆ స్వామి వారి గుడికి వెళ్తాము. ఈ ఊరు సచిన్ టెండూల్కర్ దత్తత తీసుకున్న ఊరు ఇది. ఒకే ఒక్క నిమిషము చూడండి, వచ్చేసాము. అన్నదాన సత్రం అని కనిపిస్తుంది. శ్రీ కామాక్షి దేవి సమేత కైలాసనాథ స్వామి ఆలయము ఇదే మనం చెప్పిన ఆలయము. చూడండి, కార్లలో మరియు లారీల్లో, ట్రాక్టర్లలో.
ఇదే నేను చెప్పిన టర్నింగ్. ఈ టర్నింగ్లో ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ క్షేత్రం కట్టిన తర్వాత ఇక్కడ యాక్సిడెంట్లు అనేటివి జరగడమే తగ్గిపోయాయి. ఓం నమః శివాయ. గుడి లోపలికి వెళ్తా ఉన్నాం మనం. నమః శివాయ. ఇక్కడ అన్నదానం చేస్తారు. మన తిరుమలకి నడుచుకుంటూ వెళ్తారు కదా, ఈ గూడూరు రూట్న నడుచుకుని వెళ్ళే స్వాములందరికీ ఇక్కడ అన్నదానం ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది. కేవలం గుడికి నడుచుకుంటూ వెళ్తున్న స్వాములకి ఇక్కడ అన్నదానం ఉంటుంది. కానీ ప్రతి సోమవారం ఇక్కడ ప్రతి ఒక్క భక్తునికి, యాత్రికులకి అందరికీ ఇక్కడ అన్నదానం చేస్తారు. స్వామిని దర్శించుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం బట్టే మనం వెంకటగిరికి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.
చెప్పే గుడ్ బై.